మన దేశంలో ఎప్పుడో కనిపించి చాలా కాలం కనుమరుగైపోయిన చాలా వైరల్, బ్యాక్టీరియల్, పారాసైటిక్ అంటే పరాన్నజీవ వ్యాధులు ఇప్పుడు మళ్ళీ విజృంభిస్తున్నాయి. ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా కారక వైరస్ సృష్టించిన అలజడి నుండి ఇంకా మనం పూర్తిగా బయటపడలేదు. ఆ వైరస్ తాలూకు అవశేష అనారోగ్యాలు ఇంకా మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఇటీవల కాలంలో కేరళలో పారాసైటిక్ కారక అమీబిక్ ఎన్సెఫలైటిస్ మరణాలకి కారణమవుతుంది. ఇప్పుడు మనకున్న సమాచారం మేర రెండు తెలుగు రాష్ట్రాలలో scrub typhus విజృంభిస్తోంది. అతి సులభ చికిత్స గల వ్యాధి కనుక ప్రజల్లో భయాందోళనలు లేవు. కానీ వ్యాప్తి మాత్రం ఎక్కువగానే ఉందని రోజు రోజుకి బయటపడుతున్న బాధితులను చూస్తుంటే అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో scrub typhus వ్యాధిని గురించిన శాస్త్రీయ సమాచారం అందించడమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. scrub typhus వ్యాధి ఒక రికెట్సియల్ బ్యాక్టీరియల్ వ్యాధి. ఈ వ్యాధికారక బ్యాక్టీరియాను వైద్యశాస్త్ర పరిభాషలో ఓరియంటా సుట్సుగమిసి అంటారు. ఈ వ్యాధి ఇప్పుడు ఆసియా ఖండం మొత్తం వ్యాపించి ఉంది. మన పొరుగు దేశాలైన పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, శ్రీలంకలలో వ్యాధిగ్రస్తులు అధికంగానే బయటపడుతున్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికలు తెలుపుతున్నాయి. ఈ scrub typhus కారక బ్యాక్టీరియా ప్రత్యక్షంగా మన శరీరంలోకి ప్రవేశించలేదు. బ్యాక్టీరియాను కలిగి వాహకాలుగా పేర్కొనబడుతున్న ఈగలు అంటే ఫ్లైస్, పేలు అంటే లైస్, నలులు అంటే మైట్స్, వీటి చిగ్గర్స్ ద్వారా కుట్టడం ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ పురుగులు లేదా కీటకాలు కుట్టడం దగ్గరే scrub typhus ప్రత్యేకత ఉంది. కుట్టిన చోట నల్లని మచ్చ ఏర్పడుతుంది. అయితే నొప్పి ఉండదు. కొన్ని రోజుల్లోనే ఎండిపోతుంది. దీన్నే ఎస్కార్గా పేర్కొంటారు. కుట్టిన ప్రదేశం నుండి బ్యాక్టీరియా రక్తంలో ప్రవేశించి శరీరమంతా వ్యాపిస్తుంది. 6 లేదా 7 రోజుల తర్వాత scrub typhus లక్షణాలు అకస్మాత్తుగా బయటపడటం మొదలవుతాయి. తొలుత తీవ్రమైన జ్వరం, తలనొప్పి, చలితో లక్షణాలు మొదలవుతాయి.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee.
గుంటూరు, Andhra Pradesh. Cell number 9966112933.
తర్వాత మయాల్జియా అంటే కండరాల నొప్పులుంటాయి. లింఫ్ గ్రంథుల వాపు ఉంటుంది. 50% మందిలో శరీరంపై దద్దుర్లు కనిపిస్తాయి. కొందరిలో కళ్ళు కూడా ఎర్రబడతాయి. దగ్గు కూడా ఉండవచ్చును. నీరసం, నిస్సత్తువతో శారీరక బలహీనత ఉంటుంది. పిల్లలలో, 60 సంవత్సరాలు దాటిన వృద్ధులలో, వ్యాధి నిరోధక శక్తి తక్కువగా గల వారిలో, ఏ వయసులో గల వారిలోనైనాను వ్యాధి లక్షణాలు కాస్త తీవ్రంగా ఉంటాయి. సకాలంలో చికిత్స పొందకపోతే అన్ని ప్రధాన అవయవాలపై ప్రభావం చూపుతుంది. ఊపిరితిత్తులు, గుండె, మెదడు, కిడ్నీలు, లివర్ తదితర అవయవాలలో మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్కి దారితీస్తుంది. అప్పుడు ప్రాణాంతకం అవుతుంది. గర్భిణీ స్త్రీల్లో అయితే గర్భస్రావానికి కారణం కావచ్చును. scrub typhus వ్యాధి నిర్ధారణకు ఎస్కార్ మచ్చలు, రక్త పరీక్షలలో ఎలీసా, ఇమ్యునోసార్బెంట్ ఎస్సే, PCR వంటి మాలిక్యులర్ పరీక్షలు ఉపయోగపడతాయి. వ్యాధిని పూర్తిగా నయం చేసే మందులున్నాయి. తొలి దశలో అయితే అతి సులువుగా చికిత్స చేయవచ్చును. చికిత్స ప్రారంభించిన 24 నుండి 48 గంటల్లోనే లక్షణాలు తీవ్రత తగ్గుముఖం పడుతుంది. శరీరం డీహైడ్రేషన్ గురి కాకుండా ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. సులభంగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవటం మంచిది. వ్యాధికారక బ్యాక్టీరియాను వ్యాప్తి చేసే మైట్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు వ్యాధిపై అవగాహన పెంచుకుని మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జనవాసాలలో తిరిగే ఎలుకలు, పందికొక్కులు, పిల్లులు, కుక్కల శరీరములపై ఉండే మైట్స్ ద్వారా వ్యాప్తి చెందుతుంది గనుక వాటి విషయంలో జాగ్రత్తలు అవసరం. అవే పెంపుడు జంతువులైతే వాటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వ్యాధి వ్యాప్తిని గుర్తించిన ప్రదేశాల్లో నివసించేవారు, ఆ ప్రాంతాలకు వెళ్ళేవారు బారు చేతులున్న చొక్కా, ప్యాంట్, కాళ్లకు సాక్స్, బూట్లు ధరించటం మంచిది. సాధారణంగా ప్రాణాంతక వ్యాధి కాదు గనుక భయపడవలసిన అవసరం ఏమీ లేదు. కానీ వ్యాప్తిని అరికట్టి వ్యక్తుల ఆవాసాలలో తిరిగే ఎలుకలు, పందికొక్కులు, పిల్లులు, కుక్కలు శరీరంలపై ఉండే మైట్స్ ద్వారా వ్యాప్తి చెందుతుంది కనుక వాటి విషయంలో జాగ్రత్తలు అవసరం. పెంపుడు జంతువులైతే వాటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వ్యాధి వ్యాప్తిని గుర్తించిన ప్రదేశాల్లో నివసించేవారు, ఆ ప్రాంతాలకు వెళ్ళేవారు బారు చేతులున్న చొక్కా, ప్యాంట్, కాళ్లకు సాక్స్, బూట్లు ధరించడం మంచిది. సాధారణంగా ప్రాణాంతక వ్యాధి కాదు కనుక భయపడవలసిన అవసరం ఏమీ లేదు. కానీ వ్యాప్తిని అరికట్టి వ్యక్తుల ఆరోగ్య, ఆర్థిక నష్టాలను అరికట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది.